హలో అండి, welcome to my channel Durga home tailor. ఈరోజు వీడియోలో నేను చూపిస్తున్నాను పఫ్ స్లీవ్స్ ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నానండి. ఇప్పుడు ఇవి చాలా ట్రెండీగా ఉన్నాయండి. నార్మల్ బుట్ట హ్యాండ్స్ కాకుండా అంచు అనేది కొంచెం క్రాస్గా వచ్చి వస్తుందండి. చాలా బాగుంటుంది ఈ మోడల్ అనేది. ఇప్పుడు చాలా ఎక్కువగా ట్రెండ్ అవుతుందండి ఈ హ్యాండ్స్ అనేవి. ఇవి ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఎలాగా కటింగ్ చేయాలన్నది నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి 7 ఇంచెస్ బ్లౌజ్ లెంత్ అనేది తీసుకున్నానండి. హ్యాండ్స్ లెంత్ అనేది తీసుకున్నాను. తర్వాత 5 ఇంచెస్ బుట్ట కోసం అటు సైడ్ 5 ఇటు సైడ్ 5 తీసుకున్నానండి. ఈ 5 దగ్గర ఇలా మార్కింగ్ అనేది వేసుకుని మళ్ళీ 3.5కి ఒక మార్కింగ్ వేసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు క్రాస్గా డ్రా చేశానండి. ఇక్కడ ఒక 4 ఇంచెస్ దగ్గర అతుకు అనేది పడుతుందండి. ఇది నేను తర్వాత అతుకుతానండి స్టిచ్ చేసినప్పుడు. తర్వాత కింద 2 ఇంచెస్ తీసానండి. ఇటు సైడు 1 ఇంచ్ దగ్గర తీసాను. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు క్రాస్గా అనేది డ్రా చేశానండి. ఇక్కడ 2 ఇంచెస్ తగ్గించాం కదా, ఇక్కడ 2 ఇంచెస్ పెంచుకోవాలండి షోల్డర్ దగ్గర. ఇక్కడ 2 ఇంచెస్ అనేది పెంచుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు క్రాస్గా నేను ఫస్ట్ వేసిన మార్కింగ్లోకి కలిపేశానండి. ఏదైతే మార్కింగ్ వేసామో దాని ప్రకారం కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇవి చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి. చాలా బాగుంటుంది హ్యాండ్ కూడా. బుట్టలా లెగిసి అంచు అనేది క్రాస్గా వస్తుందండి. చాలా బాగుంటుంది హ్యాండ్కి. మనం ఎక్కడైతే 5 ఇంచెస్ బుట్ట కోసం పెట్టుకున్నామో అక్కడ టక్స్ అనేది పెట్టుకోవాలండి. ఇలా క్రాస్గా కింద వచ్చింది కదండి, అక్కడే మనకి అంచు అనేది వస్తుంది. ఇలా బుట్ట అనేది మనం ఫ్రిల్స్ పెట్టుకునేటప్పటికి ఇంకా నీట్గా ఉంటుందండి. ఇక్కడ అతుకుతుక్కోవాలని చెప్పాను కదండి, నేను ఒక 4 ఇంచెస్ దగ్గర పీస్ అనేది అతుకుతున్నానండి. 2 హ్యాండ్స్కి కూడా అతుకు అనేది అతికేస్తున్నాను. ఇలా అతుక్కోవడం వల్ల ఏంటంటే కొంచెం హ్యాండ్కి పఫ్ ఫ్రిల్స్ అనేవి ఎక్కువ వస్తాయండి. అప్పుడు మనకి హ్యాండ్ కూడా పఫీలాగా ఎక్కువ లెగుస్తుంది. ఎక్కువ ఫ్రిల్స్ రావడం వల్ల ఎక్కువ బుట్ట అనేది కనిపిస్తుందండి. చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అంతా పీస్ అంతా నేను అటాచ్ చేసేస్తున్నానండి. ఇలా పైన స్టిచ్ కూడా లైనింగ్ అనేది అటాచ్ చేసేస్తున్నాను. చేసేసాక క్రాస్గా ఈ ఎక్స్ట్రా పీస్ అంతా కూడా నేను కటింగ్ అనేది చేసేస్తున్నానండి. ఇటు సైడ్ కూడా క్రాస్గా ఉన్న పీస్ అంతా కట్ చేసేస్తున్నానండి. ఇలా కట్ చేసేసి ఇప్పుడు లైనింగ్కి ఒరిజినల్ అనేది అటాచ్ చేసుకోవాలండి.
నేను ఇలాగా స్ట్రైట్గా ఉన్న పీస్ తీసుకుని అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుంటున్నానండి. ఇది కూడా కొద్దిగా క్రాస్ వచ్చేలాగా పెట్టుకుని స్టిచ్ అనేది వేసేసుకోవాలండి. షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని పైన కింద కొంచెం క్రాస్ వచ్చినా కొంచెం లైనింగ్ క్లాత్ ఎక్స్ట్రా ఉన్నా పర్వాలేదండి, మనకి ఫ్రిల్స్ పెట్టినప్పుడు అడ్జస్ట్మెంట్ అయిపోతుంది. సో దాన్ని మనం కట్ చేసేసుకోవచ్చండి. స్టిచ్ చేసేసుకున్నాక నేను ఇలాగా స్టిచ్ అనేది వేసేసి ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసేసానండి. ఇప్పుడు మనం ఏదైతే టక్స్ పెట్టుకున్నామో అక్కడ ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఫ్రిల్స్ అనేవి పెట్టేసుకోవాలండి. మనం ఎక్కడ దాకా టక్స్ పెట్టుకున్నామో అక్కడ దాకా నేను ఫ్రిల్స్ అనేవి పెట్టేశాను. కింద కూడా రివర్స్లో పెట్టుకోవాలండి. అవతల సైడ్ నుంచి పెట్టుకుంటాం కాబట్టి ఇప్పుడు మన వైపుకి ఫ్రిల్స్ వచ్చేలా పెట్టుకోవాలి. ఇలా అయితే మనకి బుట్ట అనేది బాగా పొంగి బాగా కనిపిస్తుందండి. మనం ఫ్రిల్స్ పెడుతుంటేనే ఇది క్రాస్గా కనిపిస్తుందండి. ఎందుకంటే మనం కటింగే క్రాస్గా తీసాం కాబట్టి చాలా నీట్గా ఉంటుందండి. మనకి హ్యాండ్కి వేసుకున్నాక ఇంకా నీట్గా ఉంటుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మనం ఏవైతే టక్స్ పెట్టుకున్నామో ఆ టక్స్ దాకా ఇలాగా ఫ్రిల్స్ అనేవి పెట్టేసుకోవాలండి. మనకి ఫ్రిల్స్ పెట్టుకున్నాక కూడా చూసారా క్లాత్ అనేది క్రాస్గా వచ్చింది కదండి. ఇలా క్రాస్గా వస్తేనే మనకి సెట్ అవునట్టండి. నేను ఆల్రెడీ అంచు తీసుకుని దానికి లైనింగ్ అనేది అటాచ్ చేసేసానండి. ఇలా అటాచ్ చేసేసుకుని 4 పీసెస్ అనేది రెడీ చేసుకుని ఉంచుకున్నాను అంచుని. ఇప్పుడు ఈ పీసులకి పైపింగ్ అనేది వేస్తున్నానండి. ఒక సైడు పైపింగ్ వేసేస్తున్నాను. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పైపింగ్ అనేది వేసేస్తున్నానండి. ఇలా కింద పైపింగ్ వేసుకోవడం వల్ల లుక్ కూడా చాలా బాగుంటుందండి లోడింగ్ కన్నా. ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసి స్టిచ్ అనేది వేసేస్తున్నాను. స్టిఫ్నెస్ అనేది ఉంటుందండి పైపింగ్ వేసుకోవడం వల్ల, లోడింగ్ కన్నా పైపింగే బాగుంటుందండి. ఇలా ఫోల్డ్ చేసేసి రెండు అంచులకి కూడా నేను పైపింగ్ అనేది వేసేస్తున్నాను.
ఈ స్లీవ్స్ చాలా ఈజీ అండి, కాకపోతే కొంచెం టైం టేకెన్ అనేది ఎక్కువ పడుతుంది. దీని కటింగ్ కూడా బాహుబలి హ్యాండ్ లాగే ఉంటుందండి. కొంచెం ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు క్రాస్గా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకుని పైన స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు క్రాస్గా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. అంచుని రెండు ఇలా పెట్టుకుని స్టిచ్ అనేది వేసేసుకోవాలండి. తర్వాత ఏదైతే మనం ఫ్రిల్స్ పెట్టుకుని ఉంచుకున్నామో అది ఇలా మధ్యకి పెట్టుకుని సెంటర్ పాయింట్ ఎక్కడ వస్తుందో అక్కడ ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలండి. అక్కడి నుంచి మనం హ్యాండ్ అనేది అటాచ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ మార్కింగ్ అనేది పెడుతున్నాను కదండి, ఇక్కడ కరెక్ట్గా సెంటర్ పాయింట్ అనేది రావాలి. మనం ఏదైతే సెంటర్కి అటాచ్ చేసామో అది రావాలి. ఇలా పెట్టుకుని స్టిచ్ అనేది వేసేసుకోవాలండి. ఫస్ట్ మధ్య నుంచి ఇలాగా ఒక సైడ్కి వేసుకోవాలండి. వేసుకున్నాక అప్పుడు మళ్ళీ దాన్ని తిరగేసి అటు నుంచి ఇటు వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మళ్ళీ ఇటు సైడ్కి తిరగేసుకుని ఇలా పెట్టుకుని అడ్జస్ట్మెంట్ చేసుకుని చూసుకుంటా స్టిచ్ అనేది వేసుకోవాలండి. చాలా ఈజీ అండి, కాకపోతే కొంచెం టైం టేకెన్ పడుతుంది అంతే. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ అనేది వేసేసుకున్నాక ఒకసారి కరెక్ట్గా వచ్చిందా లేదా అని చెక్ చేసుకున్నాక అప్పుడు సెకండ్ స్టిచ్ అనేది వేసుకోవాలండి. చాలా నీట్గా వచ్చింది కదండి. ఇప్పుడు సెకండ్ స్టిచ్ అనేది వేసేస్తాను. ఇలా కరెక్ట్గా ఉంది కదండి. ఇప్పుడు రెండో స్టిచ్ డబుల్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా డబుల్ స్టిచ్ అనేది వేస్తానండి. చాలా నీట్గా ఉంది కదండి. ఇప్పుడు ఈ ఇట్లకి కూడా పైన సెంటర్ పాయింట్ అనేది తీసుకోవాలండి. సెంటర్ పాయింట్ తీసుకుని అక్కడి నుంచి మనం బ్లౌజ్కి అటాచ్ చేసుకోవాలండి. ఇది సెంటర్ పాయింట్ వచ్చింది కదా, ఇక్కడ కూడా మార్కింగ్ అనేది పెట్టుకుని ఆల్రెడీ మనం రెడీ చేసుకున్న బ్లౌజ్ పీస్, బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్ ఉంటుంది కదండి, ఆ బ్లౌజ్కి హ్యాండ్స్ అనేది అటాచ్ చేసేస్తున్నాను.
ఏదైతే మనం సెంటర్ పాయింట్ మార్కింగ్ పెట్టామో అక్కడ కరెక్ట్గా సెంటర్కి వచ్చేలా చూసుకోవాలండి. దాన్ని బట్టి స్టిచ్ అనేది వేసుకోవాలి. ఎప్పుడు కూడా మనం హ్యాండ్స్ షోల్డర్ దగ్గర నుంచి అతుక్కోవాలండి, కింద నుంచి అతుక్కూడదు. ఎప్పుడు షోల్డర్ దగ్గర నుంచి అతుక్కుంటేనే మనకి కరెక్ట్గా ఫిట్ అనేది వస్తుంది. కరెక్ట్గా సెంటర్ పాయింట్ కూడా కరెక్ట్గా వస్తుందండి. ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అంతా కట్ చేసేస్తున్నాను నేను. ఇటు సైడ్ కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసేసుకుని ఇప్పుడు డబుల్ స్టిచ్ అనేది వేసేసుకోవాలండి హ్యాండ్కి. ఇలా డబుల్ స్టిచ్ చేసేసుకున్నాక ఒకసారి హ్యాండ్ అంతా చూసుకుంటే చాలా నీట్గా ఉంది కదండి. ఇప్పుడు దీన్ని హ్యాండ్స్ జాయింట్ చేసేద్దామండి. ఆ జాయింట్ చేసుకోవడం కూడా ఎలాగో చూపిస్తాను. మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకుని మెజర్మెంట్ బ్లౌజ్తో కొలుచుకుని వేసుకోవాలండి. ఇది మెజర్మెంట్ బ్లౌజు కొంచెం షార్ట్ ఉందండి. షార్ట్ దగ్గర మనకి 6 ఇంచెస్ దగ్గర హ్యాండ్ అనేది టైట్ వస్తుంది, అంటే 12 ఇంచెస్. ఇది కొంచెం మనం లెంత్ అనేది పెంచుకున్నాం కాబట్టి ఒక 5.5 దగ్గర టైట్ చేస్తున్నానండి. ఇక్కడ 6 ఇంచెస్ ఉంది. 6 ఇంచెస్కి హ్యాండ్ టైట్ ఉంది కాబట్టి అది పైన చంక దగ్గర కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి 6 ఇంచెస్ ఉందండి. నార్మల్గా 5.5 సరిపోతుంది. ఇది లెంత్ వచ్చేసి 8, 8.5 వస్తుంది కదా. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు స్టిచ్ అనేది వేసేసుకోవాలండి. ఖర్చులు అనేది అవతల సైడ్కి పెట్టుకుని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా 3 స్టిచెస్ వేసేసుకున్నాక చివరి స్టిచ్ కూడా వేసేసాక నేను హ్యాండ్ ఓపెన్ చేస్తున్నాను చూడండి ఎలా వచ్చింది అనేది. ఇక్కడ నేను చిన్న మిస్టేక్ ఏంటంటే అక్కడ చిన్న స్టిచ్ అనేది వేయాలండి కింద అంచు దగ్గర, నేను మర్చిపోయాను అది. మీరు వేసుకున్నప్పుడు అడ్జస్ట్మెంట్ చేసుకుని వేసుకోండి. నేను ఇప్పుడు అక్కడ టాకా అనేది వేసేస్తానండి. మనకి వేసుకుంటే ఇలా ఫ్లఫీ స్లీవ్స్ లాగా లెగుస్తుందండి హ్యాండ్ అనేది. షోల్డర్ దగ్గర చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఇది సన్నంగా ఉన్న వాళ్ళకి బాగుంటుంది, లావుగా ఉన్న హ్యాండ్కి కూడా బాగుంటుందండి. కాకపోతే క్లాత్ అనేది ఎక్కువ పడుతుంది, చూసుకుని వేసుకోవాలి. చాలా డిఫరెంట్గా ఉంది కదండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.